హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రాత్రి మా మా మేనకోడల birthday అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఇప్పుడు అది ఎలా జరిగిందో చూద్దాం. మొదటగా మేమైతే బోర్లు ఊదేస్తున్నాం. ఎందుకు తినే birthday
హలో అఖిలు,
birthday baby ఇది.
మేము మేస్త్రి ఏంటండి, మీరు మేస్త్రి అయితే మేమేమో కూలోళ్ళం అయితే.
ఎలా డెకరేషన్ చేసుకున్నాం అంతా.
వెంకటేశ్వర ఉన్నారు కదా.
అది అప్పుడే ఊడిపోతుంది, దాన్ని మళ్ళీ సెట్ చేసాం. ఇప్పుడు మా అల్లుడు
నీ ఆగరా నాయన. ఈ చేద్దామా కాదు బాబు.
ప్రేయర్ అయితే స్టార్ట్ అయింది.
బాబు ఫోన్ లేదు బాబాయ్.
ఇంకా మా అల్లుడు మా కాలేజ్ చూడండి ఎలా చక్కగా కూర్చున్నారు ప్రేయర్లు.
గుర్తుండే ఎలా ఉన్నాను
వీడు నోట్లు బోరు పెట్టుకొని కూర్చున్నాడు.
ఎంత దేవుడు ఎలా ఉన్నాడు. అమ్మో మా అమ్మ.
ఫైనల్గా కేక్ అయితే కట్ చేయడానికి రెడీ అయిపోయారు.
రెండు ప్యాంట్లు ఒక టీ షర్ట్.
లైట్ ఆపు.
Happy birthday to you.
వదిలే మాకు మాకు
Happy birthday to you.
Light light
Happy birthday, dear
light
అమ్మాయి నోరు అమ్మాయి.
Keerthana. Happy birthday to you. Many greetings to you.
ఏ రావయ్యా, కుర్రరా,
Many
Dhanush రా.
పట్టుకో పట్టుకో పట్టుకో.
greetings to you. Many greetings, dear Keerthana.
Many greetings to ఉండు ఉండు ఉండు.
Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life, dear Keerthana.
ఏలు కొరికే నన్ను ఏలు.
Happy long life to you. May God bless you, dear.
ఏందమ్మాయి కాలేదా? ఏంది మరి ఎడుతున్నాను?
May God bless you, dear. May God bless dear Keerthana.
సరే రండి పెట్టండి ఇక.
May God bless you.
నాకు వద్దులే, మీరు పెట్టండి మీరు.
ఫైనల్గా కేక్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మా పాపకి కేక్ ముక్కలు తినిపిస్తున్నారు. వాళ్ళ అమ్మకి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నారు వాళ్ళిద్దరు అమ్మ కూతుర్లు.
సంక్రాంతి చెప్తాం, ఏం చేస్తారో తీసుకెళ్ళి పడేస్తాం.
ఇంకా చూడండి, కేక్ ముక్క కోసం అయితే మాకు మేనకోడలు నోరు అలా తెరిచిపోతుంది. నేనైతే ఫస్ట్ మా మేనల్లుడికి కేక్ పెట్టాను. నాకు కేక్ పోయొద్దని పారిపోతున్నాడు.
ఇప్పుడు నా వైఫ్ నేను మా పాపకి కేక్ పెట్టేస్తున్నాం. ఇది కేక్ పెట్టక ముందే నోరు తెరిచేస్తుంది ఫుల్గా.
ఇంకా మేడం గారు లేవలేదు, టీచర్ గారు. అమ్మ రాత్రి కట్టలేదు కేక్ కట్ చేసి అది ఇటు తిరిగి.
చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది మా పాప birthday celebrations. ఫైనల్గా మా అల్లుడైతే ఆ బెలూన్స్ మొత్తం ఉడపీకేసి పగలగొట్టాలని చూస్తున్నాడు. వాడు చూడండి ఎలా పగలగొడుతున్నాడు బెలూన్స్. బెలూన్స్ ఎన్ని అయితే ఉన్నాయో అన్ని బెలూన్స్ మా అల్లుడే పగలగొట్టేశాడు. వాడికి అదొక ఎంజాయ్ లాగా అనిపించి బెలూన్స్ పగలగొడుతూనే ఉన్నాడు. ఆఖరికి పాల డబ్బాతో కూడా ట్రై చేశాడు. డ్రింక్ తాగుతా సరిపడుతుంది మాయా అనుకుంటా ఊగేస్తున్నాడు.
అమ్మాయి కంటే.
ఇప్పుడు చూడండి మరి ఎలా పగలగొడతాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Support me guys.